నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశం అనేక వేల సంవత్సరాల నుండి పరిడవిల్లుతున్న దేశం. భారత్ గొప్పతనం ఏమిటంటే ఎప్పుడెప్పుడు ఈ భూమిపై అధర్మం తలెత్తినా ఒక మహానుభావుడు జన్మించి కష్టాలు తీరుస్తాడు. ఒక రాముడు, ఒక కృష్ణుడు, నరసింహావతారం. ఇలా ఈ కలియుగంలో సంఘటిత సమాజమే ధర్మాన్ని రక్షించగలదు. సంఘీ శక్తి కలో యుగే అనే సందేశాన్ని మనకు ఆ కృష్ణ భగవానుడిచ్చాడు. అందుకే డాక్టర్ హెడ్గేవార్జీ సమాజ సంఘటన కోసం ఆర్ఎస్ఎస్ అనే సంస్థను ప్రారంభించారు. ఈ సంవత్సరం విజయదశమికి Rashtriya Swayamsevak Sangh దృష్టిలో ఒక విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. కులం, మతం, భాష, ప్రాంతం అనే సంకుచిత భావాలకు అతీతంగా హిందూ సమాజాన్ని సంఘటితపరిచి శక్తివంతం చేయాలని సంకల్పించి కష్టభూయిష్టమైన సుదీర్ఘ కార్యాన్ని స్వీకరించి Rashtriya Swayamsevak Sangh ప్రారంభమైంది. ఈ విజయదశమి రోజున సంఘానికి వంద సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఏదైనా ఒక సంస్థ ప్రారంభమై కొద్ది రోజుల తర్వాత ఆ సంస్థ తన లక్ష్యాల నుండి దూరమైపోవడం లేదా ముక్కలైపోవడం, అలా క్షీణించడం జరుగుతుంది. కానీ కేవలం అంటే కేవలం ఆర్ఎస్ఎస్ మాత్రమే స్థాపించి ఇప్పటికీ వంద సంవత్సరాలు కావస్తోంది. నానాటికి ఈ సంస్థ ఒక దృఢమైన శక్తివంతమైన సంస్థగా వట వృక్షంలా విస్తరిస్తూ సమాజ హృదయంలో మనుగడ సాగిస్తోంది. ఇందుకు కారణం సంస్థ కార్య పద్ధతి, సంస్థ పెట్టుకున్న లక్ష్యాలు. డాక్టర్ జీ సంఘాన్ని ప్రారంభించే నాటికి మన దేశాన్ని బానిసత్వం నుంచి విడిపించేందుకు స్వతంత్ర పోరాటం కొనసాగుతున్న సందర్భం. డాక్టర్ జీ అప్పటికే అనేక ఉద్యమాలలో పాల్గొన్నారు. మరెన్నో ఉద్యమాలను, అనేక సంస్థలను బాగా దగ్గరగా పరిశీలించి ఉన్నారు. ఈ దేశం ఎదుర్కొంటున్న సమస్యలను, కారణాలను, వాటిని పరిష్కరించే దిశలో ఈ సంస్థలు చేస్తున్న ప్రయత్నాలను దగ్గరగా గమనించారు. ఆ సంస్థలన్నీ సంపూర్ణ సమాజ సంఘటన కోసం కాకుండా సమాజంలోని కొత్త భాగాన్ని సంఘటన చేసే సాంస్కృతిక, రాజకీయ ఉద్దేశాలతో ఏర్పడిన సంస్థలుగా మాత్రమే ఉన్నాయి, లేదా సమస్యకు ప్రతిక్రియాత్మకంగా ఏర్పడినవిగా ఉన్నాయి. హిందువులను కాపాడేందుకు ఒక రకంగా మెజారిటీ హిందువులతో రాజకీయ పక్షంగా ఉండేలా సంస్థలు తయారయ్యాయి. ఇవి సమాజంలో అంతర్గతంగా ఉన్న ఉచ్చ నీచ భేదభావాలు, అంటరానితనం, వ్యక్తివాదం వంటి మౌలికమైన సమస్యల వైపు దృష్టి పెట్టలేదు. అయితే డాక్టర్ జీ ఆ సంస్థలలోని లోపాలను విమర్శించకుండా మౌలికమైన సమస్యలను పరిష్కరించగలిగే సంస్థ కావాలనే సంకల్పంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని ప్రారంభించారు. మనం ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి రక్షణగా బలమైన ప్రహారీ గోడ కట్టుకుంటాం. అలాగే ఆర్ఎస్ఎస్ హిందూ సమాజ రక్షణకు ఒక ప్రహారీ గోడ లాంటిది. ఈ దేశం హిందువులది. ఇక్కడి సమస్యలకు కారణం హిందువుల అనైక్యత.
ఈ విషయాన్ని సమాజానికి అర్థం చేయించి ఆ లోపాన్ని పూరించగలిగే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయాలని డాక్టర్ హెడ్గేవార్జీ RSS ని ప్రారంభించారు. సంఘ్ అత్యంత నిరాడంబరంగా సాదాసీదాగా ప్రారంభమైంది. సాధారణంగా ఏదైనా సంస్థ ప్రారంభమయ్యే ముందు నిధి సేకరణ చేసుకుంటుంది, బాధ్యతలను సృష్టించుకుంటుంది, భవనాల వంటి భౌతిక సౌకర్యాలను కల్పించుకుంటుంది. కానీ సంఘ ప్రారంభం ఎలాంటి ఆడంబరం, పటాటోపం లేకుండా ఒక సామాజిక మార్పునకు కావలసిన వ్యవస్థ లక్ష్యంగా అంకురార్పణ చేశారు. ప్రారంభించిన ఆరు నెలల తర్వాత సంస్థకు పేరు పెట్టారు. అది కూడా అందరితో చర్చించి, సామూహికంగా ఆలోచించి, అఖిల భారతీయ స్వరూపం వచ్చే విధంగా ఆలోచించి Rashtriya Swayamsevak Sangh RSS అని నామకరణం చేశారు. సంఘాన్ని ప్రారంభించిన నాలుగు సంవత్సరాల తర్వాత సర్సంచాలక్, సర్ కార్యవాహ వంటి బాధ్యతలు ఏర్పడ్డాయి. సంఘ విస్తరణ కోసం అనేక మంది దేశంలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం పొంది అక్కడ సంఘ శాఖలను ప్రారంభించారు. అలాగే చదువు పూర్తి అయిన అనేక మంది నాగ్పూర్ నుండి వివిధ ప్రదేశాలకు ప్రచారకులుగా బయలుదేరారు. ఇక్కడ ప్రచారక్ అనే వ్యవస్థ ఒక అద్భుతమైన వ్యవస్థ. దేశం కోసం సంఘం ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళి జీతం భత్యం ఆశించకుండా తాను వెళ్ళిన ప్రదేశంలో అక్కడి వారి ఇండ్లలో ఆహారం స్వీకరిస్తూ మాతృభూమి సేవ కోసం పనిచేసేవారు ప్రచారకులు. అలా డాక్టర్ జీ కాలంలో దేశంలోని అన్ని ప్రాంతాలలో సంఘం విస్తరించింది. ఇలా నేడు దేశంలోని అనేక గ్రామాలు, పట్టణాలు, కొండ కోనల్లో వేలాది శాఖలు నడుస్తున్నాయి. సంఘ ప్రగతికి దోహదపడిన అంశాలు మూడే మూడు. ఈ దేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనే భవ్యమైన లక్ష్యాన్ని నిరతము కనుల ముందు నిలుపుకోవడం. రెండు, సాధనా మార్గంగా స్వీకరించిన శాఖ ప్రక్రియ సామర్థ్యం పట్ల అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం. మూడు, ఏ పని చేయాలనుకుంటున్నప్పటికీ ప్రతి స్థాయిలోనూ ఎనిమిది నుంచి పది మంది కార్యకర్తలు అన్ని విషయాలను నిస్సంకోచంగా చర్చించుకొని ఏకాభిప్రాయానికి రావడం. Rashtriya Swayamsevak Sangh నిరంతరంగా పెరుగుతూ ఉండడం వెనుక విజయ రహస్యం ఇదే. సంఘం నుండి ప్రేరణ పొందిన ఇతర సంస్థలు కూడా ఈ పద్ధతిని అనుసరించి నిర్ణయాలు తీసుకుంటూ పురోగతిని సాధిస్తూ ఉన్నాయి. సంఘ విస్తరణ సాధారణ వ్యక్తులకు ఆశ్చర్యం కలిగించవచ్చు. నిరంతరాయంగా అహోరాత్రులు కష్టపడేలా స్వయం సేవకులను ప్రేరేపిస్తున్న అంశం ఏమిటనే ప్రశ్న ఉదయించవచ్చు. దీనికి ఉదాహరణగా ఒక సంఘటన చెప్తా. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఏడు మధ్య బీహార్లో ఏర్పడిన క్షమ పీడితుల సహాయ కార్యక్రమాల్ని పర్యవేక్షించే సమితికి లోక్ నాయక్ Jayaprakash Narayan గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఇక వారితో కలిసి పనిచేసిన వారిలో కొందరు స్వయం సేవకులు కూడా ఉన్నారు. ఆయనకు ఆశ్చర్యం కలిగించిన అంశం ఏమిటంటే ఇతర సంస్థలకు చెందిన కార్యకర్తలు దగ్గరలో ఉన్న ఏదో ఒక గ్రామంలో సహాయక సామాగ్రిని పంచిపెట్టి అంతటితో తమ పని ముగించుకుందని భావించి వెళ్ళిపోయేవారు. కానీ సంఘం స్వయం సేవకులు నలభై యాభై కిలోమీటర్ల దూరాన ఉన్న గ్రామాలకు సైకిళ్ల మీదనో కాలినడకనో వెళ్ళి మారుమూల గ్రామాలకు సైతం సహాయం అందిస్తుండేవారు. సర్వోదయ ఉద్యమంలో సేవా కార్యం నిర్వహిస్తామని వచ్చిన వారు కూడా ఎక్కువ కాలం నిలిచేవారు కాదు. ఇవన్నీ చూసిన ఆయనకు స్వయం సేవకులు పాతిక ముప్పై సంవత్సరాలుగా ఒకే సిద్ధాంతం కోసం పనిచేస్తూ ఉండడం చూసినప్పుడు పట్టరాని ఆశ్చర్యం, సందేహం కలిగాయి. మీరు ఇలా సమాజం కోసం నిస్వార్థంగా నిరంతరాయంగా ఎలా పనిచేయగలుగుతున్నారు అని అక్కడ ఉన్న సంఘ కార్యకర్తల్ని Jayaprakash Narayan గారు అడిగారు. ఆయన ప్రశ్నకు అక్కడున్న కార్యకర్తల్లో ఒకరు ఏమని సమాధానం చెప్పారంటే, ప్రపంచంలో అత్యంత వైభవ సంపన్న దేశంగా, శక్తివంతమైన దేశంగా భారతదేశం రూపొందడం చూడాలన్న లక్ష్యాన్ని మా కళ్ళ ముందుంచుకున్నాం. ఈ పని రాజకీయ కార్యకలాపాల ద్వారా సాధ్యపడేది కాదు. అందుకు మా జీవితాలను పునాదిరాళ్లుగా సమర్పించుకోవడంలోనే సార్థకత, ధన్యత ఉన్నట్లు భావించుకుంటూ ప్రఖర దేశభక్తి, మచ్చలేని సౌశీల్యంతో నిండిన కార్యకర్తల గణాలు కావాలి. మా లక్ష్యం మాకు ప్రేరణనిస్తుంది. మా ధ్యేయ సాధనలో నిరంతరం సాగుతామని చెప్పారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పాట్నాలో జరిగిన సంఘ శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమంలో Jayaprakash Narayan గారు పాల్గొని ఇలా అన్నారు. సమాజంలోని అస్పృశ్యత మొదలైన భేదభావాలను తొలగించగల క్షమత, అఖండ భారతాన్ని సాధించే శక్తి ఎవరి వద్దనైనా ఉన్నది అంటే అది కేవలం కేవలం అంటే కేవలం ఆర్ఎస్ఎస్ వద్దనే. చైనా పాకిస్తాన్ యుద్ధాల సమయంలో ప్రభుత్వానికి, భారత సేనలకు స్వయం సేవకులు అండగా నిలిచారు. ఆర్ఎస్ఎస్ ని తీవ్రంగా ద్వేషించే నాటి ప్రధాని నెహ్రూ చైనా యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో జరిగిన రిపబ్లిక్ డే పెరేడ్కు సంఘ స్వయం సేవకులను స్వయంగా ఆహ్వానించారు. రాజకీయ అంశాలను సంకుచిత పరిధిలో చూడరాదని మొదటి నుంచి దేశాన్ని, ఆర్ఎస్ఎస్ ని హెచ్చరిస్తూ వస్తుంది. జమ్మూ కాశ్మీర్ ఇతర ప్రాంతాలలో ఉగ్రవాద బాధితులకు ఎక్కడ వరదలు, ఇతర ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన బాధిత ప్రజలకు తక్షణమే ఆసరా అందించేందుకు ముందుండే సంస్థగా ఆర్ఎస్ఎస్ ని మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమలో ఉప్పెన సమయంలో పర్యటించిన ఇందిరాగాంధీ తనకు ఎక్కడికెళ్ళినా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే సహాయ కార్యక్రమంలో కనిపిస్తున్నారు కానీ ప్రభుత్వం కనిపించడం లేదని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండున హర్యానా గగనతలంలో సౌదీ అరేబియాకు చెందిన విమానం, కజకిస్తాన్కు చెందిన మరో విమానం ఢీకొన్నాయి. అప్పుడు అందరికన్నా ముందుగా, చివరకు పోలీసులు సైన్యం కన్నా ముందుగానే సంఘ కార్యకర్తలు ప్రమాద స్థలమైన చర్కీ దాద్రి చేరుకొని సహాయక చర్యలు ప్రారంభించారు. ఈ ప్రమాదంలోని బాధితుల్లో అత్యధికులు ముస్లింలే. శరీర భాగాలు తెగబడిన శవాల మధ్య స్వయం సేవకులు చూపిన సేవా తత్పరత, మృతుల కుటుంబాలకు అందిస్తున్న సహాయ సహకారాలు చూసి సంఘ్ని ఎప్పుడూ విమర్శించే అప్పటి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి సీఎం ఇబ్రహీం కూడా వారిని ప్రశంసించకుండా ఉండలేకపోయారు. నాడు సేవలందించిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ముస్లింలు మసీదులోకి తీసుకెళ్లి సత్కరించారు. స్వయం సేవకులు మానవత్వంతో పనిచేస్తుంటారని మౌల్వీ మహమ్మద్ హమీద్ నాడు కొనియాడారు. ఇదే సందర్భంగా ముస్లిం పెద్దలు, స్థానిక ముస్లింలు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ పట్ల తమకు ఇంతకాలం వేరే విధంగా నూరిపోశారని చెప్పారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే గనక లేకుంటే తాము తమ బంధువుల శవాలను కూడా చూడగలిగే వారం కామని చెప్పారు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు ఆదివారం కేరళలోని కొట్టియంలో జరిగిన Rashtriya Swayamsevak Sangh శిక్షణా శిబిర ముగింపు కార్యక్రమంలో జస్టిస్ థామస్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రశంసించారు. దేశాన్ని రక్షించడానికి క్రమశిక్షణ, దేశభక్తి భావాన్ని అందించినందుకు సంఘాన్ని ఆయన ప్రశంసించారు. భారతదేశంలో ప్రజలు ఎందుకు సురక్షితంగా ఉన్నారని అడిగితే దేశంలోని రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, సాయుధ దళాలతో పాటు నాలుగవదిగా ఆర్ఎస్ఎస్ కూడా ఉందని నేను చెప్తాను. దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో విధించిన అత్యవసర పరిస్థితి నుంచి విముక్తి చేసినందుకు ఒక సంస్థకు క్రెడిట్ ఇవ్వవలసి వస్తే నేను దానిని ఆర్ఎస్ఎస్కి ఇస్తాను. గతంలో జస్టిస్ థామస్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కొచ్కిట్ జిల్లా న్యాయమూర్తిగా నియమితులైనప్పుడు తాను ఆర్ఎస్ఎస్ అభిమానిని అయ్యానని, సరళమైన జీవనం, ఉన్నత ఆలోచన దాని ముఖ్య లక్షణమని అన్నారు. నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవుడిగా పుట్టాను, ఆ మతాన్ని ఆచరిస్తాను, నేను చర్చికి వెళ్లే క్రైస్తవుణ్ణి, కానీ నేను ఆర్ఎస్ఎస్ గురించి చాలా విషయాలు నేర్చుకున్నానని ఆయన అన్నారు. ఆర్ఎస్ఎస్ పై కొన్ని వర్గాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఆపాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. సంఘాన్ని గురించి వ్యతిరేకించే ప్రచారం చేయడంలో నిమగ్నమై ఉన్న వ్యక్తులకు, సంస్థలకు కొదవలేదు. అయినా సంఘం పెరుగుతూనే ఉంది. వారికి కోపము, చిరాకు తెప్పించుతున్న ప్రధాన అంశం ఇది. అందుకే సంఘాన్ని వ్యతిరేకించే వాళ్ళను కొద్ది రోజులు శాఖకు వచ్చి చూసిన తర్వాత మాట్లాడమని ప్రస్తుత సర్సంఘ్ చాలక్ డాక్టర్ మోహన్ భగవత్జీ చెప్పుకుంటుంటారు. Rashtriya Swayamsevak Sangh పని విలక్షణమైనది. ఈ పనితో పోల్చి చూపే మరో పని లేనే లేదు. అందువల్ల తెలిసిన దాని నుండి తెలియని దాని వైపుకు అనే పద్ధతి ద్వారా సంఘాన్ని తెలుసుకునే అవకాశం లేదు. అలా తెలుసుకోవాలని ప్రయత్నిస్తే తప్పుడు అర్థాలు, అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంఘ కార్యకర్తలు ఎటువంటి కీర్తి కాంక్షలు లేకుండా తమ పని తాము చేస్తూ ఉంటారు. సంఘం సంపూర్ణ సమాజాన్ని సంఘటితం చేయాలని అనుకుంటుంది. కాబట్టి సమాజంలో ఉన్నవారు, మమ్మల్ని వ్యతిరేకిస్తున్న వారు కూడా మావారే, మాకు కావాల్సిన వారే అనేది మా నిశ్చిత అభిప్రాయం. అందుకే సంఘం అందరినీ కలుస్తూ ఉంటుంది, అందరినీ కార్యక్రమాలకు పిలుస్తూ ఉంటుంది. ఇట్లా అందరినీ కలుపుకొని పోతూ పోతూ శక్తివంతమైన సమాజాన్ని నిర్మాణం చేయడమే సంఘ లక్ష్యంగా పనిచేస్తోంది. నిజంగా ఆర్ఎస్ఎస్ లాంటి ఒక సంస్థ భారతదేశంలో పుట్టడం భారతీయులుగా మనందరం చేసుకున్న ఒక అదృష్టం. డాక్టర్ హెడ్గేవార్జీకి ఈ సంస్థను నిర్మించి భారతదేశంలో ఐక్యత కోసం, ఒక శక్తివంతమైన సమాజాన్ని నిర్మించడం కోసం, ఇంతమంది కార్యకర్తల తయారవ్వడం కోసం ఆయన తీసుకున్న ఆర్ఎస్ఎస్ని ఏర్పాటు చేయాలనే నిర్ణయానికి భారతీయులందరూ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇచ్చి సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కావాల్సిన ధైర్యాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.